హలో అండి, ఇవాల్టి స్పెషల్ సొరకాయ వేసి మటన్ దాల్చా చేశాను. చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. ముస్లిమ్స్ రంజాన్ టైంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ రెసిపీ. నేనైతే మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. తను చెప్పిన విధంగా ఎగ్జాక్ట్గా అయితే చేయలేదు, నాకు ఎలా త్వరగా అయిపోతుందో అలా చేశానన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇక రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? స్టవ్ పైన ఒక పాట్ పెట్టుకొని అందులో ఘీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక బే లీవ్, షాజీరా, సన్నగా స్లైస్ చేసిన ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డ్రై మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో ఫ్లేమ్ మాత్రం సిమ్లో ఉంచుకోవాలి. నేనైతే 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక్క 2 సెకండ్స్ అలా ఫ్రై చేసిన తర్వాత వెంటనే టొమాటో ముక్కలు వేసుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే టొమాటోస్ త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఫ్లేమ్ని మీడియంకి సెట్ చేసి లిడ్ పెట్టి కుక్ అవ్వనివ్వాలి. నాన్ వెజ్లో వెజిటేబుల్స్ వేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అందులో ఈ సొరకాయ మటన్ దాల్చా నా ఫేవరెట్ అనమాట. బిర్యానీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత టొమాటోస్ అన్నీ బాగా కుక్ అయి ఉంటాయి. ఇప్పుడు లేత సొరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. సొరకాయ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలండి, లేతగా ఉండాలి. అప్పుడే దాల్చాలో సొరకాయ బాగా కుక్ అవుతుందన్నమాట. సొరకాయ ముక్కలు కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నవి కట్ చేస్తే వాటర్ కంటెంట్ కాబట్టి సొరకాయ చిన్న చిన్న ముక్కలు ఇంకా చిన్నగా అయిపోతాయి. అందుకే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేశాను నేను. ఈ సొరకాయ ముక్కల్ని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. లిడ్ పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా కుక్ చేసుకోవాలి. ఒక 70% కుక్ అయితే చాలు. ఈ దాల్చాని హైదరాబాద్ సైడ్ కూడా ఎక్కువ చేస్తూ ఉంటారంట, కద్దుకా దాల్చా అని. చిన్నప్పటి నుంచి అమ్మ చేసిన పప్పు, పచ్చళ్ళు, పులుసు కూరలు తప్ప మాకు ఇలాంటి వెరైటీ వంటకాలు ఏమీ తెలియదండి. ఎప్పుడైతే పెద్ద అయ్యామో, వంట చేస్తున్నామో అప్పటి నుంచి ఈ యూట్యూబ్ వల్ల, ఇన్స్టాగ్రామ్లో వచ్చే వంటలన్నీ చూసి ప్రయోగాలు చేస్తూ ఉన్నాము. 5 to 6 minutes తర్వాత సొరకాయ బాగా కుక్ అయి ఉంటుందండి. ఒక 70% మాత్రం కుక్ అయి ఉంటుంది. తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ని బాగా కుక్ చేసుకొని వేసుకోవాలండి.
ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. మటన్లోకి ఆ మసాలాలన్నీ వెళ్తాయి కదా, అందుకే లిడ్ పెట్టుకొని ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 2 లేదా 3 పచ్చిమిర్చి, మనం ముందుగా ఉడికించుకున్న శనగపప్పు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మటన్ని, శనగపప్పుని వీటన్నిటిని ముందుగా కుక్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే దాల్చా చాలా సింపుల్గా అయిపోతుందండి. పప్పు వేస్తూనే వెంటనే చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోండి. పులుపుకు తగ్గట్టు చింతపండు పులుసుని యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ముందుగా టొమాటోస్ కూడా వేసున్నాం కాబట్టి చింతపండు పులుసు చూసుకొని వేసుకోవాలి. అందులో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. దాల్చాకు తగ్గ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కుక్ అవ్వనివ్వాలి. ఒక 5 to 6 minutes దాకా కుక్ అయితే చాలు. ఎందుకంటే 70% సొరకాయ ఉడికిపోయింది కదా, అలాగే కుక్ చేసిన మటనే వేసాం కాబట్టి త్వరగా అయిపోతుంది దాల్చా. ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే ఉంచి ఇలా కుక్ అవ్వనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు స్మెల్ ఎలా వస్తుందంటే చాలా టెంప్టింగ్గా వస్తుందండి. అప్పుడే తినేద్దామా అన్నట్టు ఉంటుంది. దాల్చా కన్సిస్టెన్సీ దగ్గర పడేంత వరకు ఇలా అప్పుడప్పుడు కలుపుతూ కుక్ చేసుకోవాలి. దాల్చా కన్సిస్టెన్సీ ఎప్పుడు మరీ థిక్గా ఉండకూడదు, వాటరీగా ఉండకూడదు, మీడియంగా ఉంటే చాలు. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ మటన్ దాల్చా రెడీ. మేమైతే బగారా రైస్లోకి కాంబినేషన్గా చేసుకున్నాం. బిర్యానీలోకి, రైస్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.